హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మహాభారతంలోని మరొక క్వశ్చన్ అయితే అడుగుతాను. ద్రౌపదికి ఎంతమంది పిల్లలు చెప్పండి ఫ్రెండ్స్, తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. ద్రౌపదికి ఎంతమంది పిల్లలు? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ పచ్చి బఠానీలు ఒక టూ అవర్స్ అయితే నానబెట్టాను. టూ అవర్స్కి బాగా నానిపోయి, అయితే ఇదేంటంటే కొద్దిగా ఉప్పు వేసి కుక్కర్లోనైతే ఒక మూడు నాలుగు విజిల్ వచ్చే వరకు పెట్టాను. ఇలా ఉడికిపోయాక దీన్ని కొద్దిసేపు వాటర్ లేకుండా ఇలాగైతే ఉంచేసాను. ఇవి అయితే మనకి స్నాక్స్కి చాలా బాగుంటాయి. నాకైతే ఏదో ఒకటి తినాలనిపించింది. సరే అయితే ఇలా చేసుకుందామని, ఇలాగా పచ్చి బఠానీలు టేస్ట్ చాలా బాగుంటుందని ఇలాగైతే నేను టూ అవర్స్ నానబెట్టేసాను. ఇలా నానిపోయాక దాన్ని ఉప్పేసి ఉడికించాను అనమాట. ఇవైతే మనకి ఎంత బాగుంటాయో, చాలా టేస్టీగా బాగుంటాయి. అయితే ఇలాగా అయిపోయాక ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ అడిగాను కదా, ద్రౌపదికి ఎంతమంది పిల్లలు తెలిస్తే కామెంట్స్లోనైతే చెప్పండి. ఇలా కళాయిలోని ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఇలా కొంచెం ఆయిల్ వేసి ఇలాగా ఈ బఠానీలు అయితే వేసి అది ఇలా గరిటెతోనే అలా కలుపుతూ ఉండాలి. అలా కలపపోతే అవి మనకి తుల్లి మన మీద పడతాయి కదా, అందుకని నేను ఇవి అయితే అలాగా కలిపాను. తర్వాత అయిపోయాక ఆ బఠానీలు ఇలా తీసి ఇందులోకైతే కారం వేసాను. ఉడికించినప్పుడు ఉప్పు వేసాను కదా, మరి ఉప్పు అయితే వేయలేదు. ఇలా కారము చిన్నది లైట్గా పసుపు వేసాను. తర్వాత ఇవి తింటుంటే వావ్, కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉన్న ఈ పచ్చి బఠానీలు మనకి స్నాక్స్గా చాలా బాగుంటుంది. Okay friends, bye.